అందరికీ వందనములండి. ఈరోజు చక్కటి అంశం నేర్చుకుందాము. ఈరోజు అంశం ఏంటంటే, దేవుడు మనుషులను ఎలా పరిశీలన చేస్తాడు, లేదా దేవుడు మనిషిని ఎలా పరిశీలిస్తాడు. లోకంలో మనము ఒక వస్తువు కొన్నామనుకోండి, ఆ వస్తువుని పరిశీలన చేస్తాం. ఏమైనా డ్యామేజ్ ఉందా, ఏంటి పరిస్థితిని పరిశీలిస్తాం. అలాగే ఒక కాయగూరలు కొనడానికి వెళ్ళినప్పుడు కూడా ఆ కాయగూరలు మంచివా కావా, పుచ్చివా, లేదా పురుగు పట్టిందా అనేది చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తాం. అలాగే ఒక ఫోన్ కొన్నప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎంత జీబీ, ఎంత ర్యాము, దీని మొబైల్ క్లారిటీ ఎలా ఉంటుందని దాన్ని పరిశీలన చేస్తాం. అలాగే ఒక టీవీ కానీ, ఒక ఫ్యాన్ కానీ, ఒక బట్ట కానీ, ఒక లేకపోతే మన కళ్ళకు పెట్టుకునే జోడు కానీ, కళ్ళజోడు కానీ, లేకపోతే కాలుకి వేసుకునే చెప్పులు కానీ, ప్రతి విషయంలో కూడా, ప్రతి వస్తువులో కానీ, కొన్ని తినే పదార్థంలో కానీ మనం ప్రతిదీ కూడా పరిశీలన చేస్తాం. పరిశీలన చేయకుండా మనం ఏది కూడా భుజించము, ఏది కూడా దాన్ని కొనుగోలు చేయం. మరి పరమదేవుడు కూడా మనల్ని ఆ రీతిగానే పరిశీలన చేస్తాడు. కాబట్టి దేవుడు మరి మనుషుల్ని ఎలా పరిశీలన చేస్తాడు, ఎలా ఎలా నిన్ను వెతుకుతాడు, ఎప్పుడు వెతుకుతాడు, ఏ టైంలో వెతుకుతాడు, ఎలా వెతుకుతాడు, ఎలా పరిశీలన చేస్తాడనే విషయాన్ని మనం కాస్త గ్రంథంలో ఆలోచించేద్దాం. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు నుండి పదమూడు వచనాలు చూస్తే, మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు నుండి పదమూడు వచనాలు. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగుమని దేవుని అతనితో సెలవీయగా, సొలొమోను ఇలాగు మనవి చేసెను, నీ దాసుడు నా తండ్రినైన నా తండ్రినైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడే ప్రవర్తించిన కనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్ష మగుపరచి ఈ దినమున నున్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నా. నా దేవ యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడైన నన్ను రాజుగా నియమించి ఉన్నా. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడు నేను నేను నీవు కోరుకున్న నా జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టుటయు వారిని విశాల దేశంలో అతనికి తనిఖీ చేయుటకు అసాధ్యము. ఎంత గొప్పదైన ఈ జనమును న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెట్లు వివేచించి నీ జనులను న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకము గల హృదయం దయచేయము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమైన గనుక దేవుడు అతనికి ఎలాగ సెలవిచ్చాను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమైన నీవు శత్రువును ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించమని అడిగితివి. నీవు ఇలాగ అడిగినందున నీ మనవి ఆలకించి ఉన్నాను. బుద్ధి వివేకము గల హృదయం నీకు ఇచ్చున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడును ఒకడును లేడు, ఇక మీద నీ వంటి వాడును ఒకడును ఉండడు. మరియు నీ ఐశ్వర్యమును ఘనతను ఏమని అడగకపోయినాను నేను వాటిని కూడా ఇచ్చు మీకు నీకు ఇచ్చున్నాను. అందువలన నీ దినములన్నిటిలో రాజుల నీ వంటి వాడు ఒకడు ఉండడు. ఇక్కడ విషయం ఏంటంటే మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయము ఐదు నుండి పదమూడు వచనం మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే, తండ్రి అయిన దేవునికి సొలొమోను గారు ప్రతిరోజు కూడా నిద్దట్లో స్మరణ తెచ్చుకుంటున్నాడు, స్తుతిస్తున్నాడు. నిద్దట్లో కూడా ఆయన్ని మహింపరుస్తున్నాడు, కొనియాడుతున్నాడు, దేవుడు చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు, స్తుతులు అర్పించి పడుకుంటున్నాడు. స్తుతులు అంటే స్తుతులు అర్పించడం అంటే స్తుతి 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 కాదు, స్తుతి స్తుతి కాదు, అది ఆ స్తుతులు కావు. దేవుడు చేసినటువంటి మేలుని ఆయన జ్ఞాపకం చేసుకొని స్తుతియాగం చేస్తున్నాడు. అలా స్తుతియాగం చేస్తున్నప్పుడు అతను ఏం చేస్తున్నాడు? ఎప్పుడు వచ్చేటట్టు దేవుడు ఆయన ఆయన దగ్గరికి గిబియోనులో యెహోవా రాత్రి వేళ స్వప్నం అంది. ఈ స్వప్నంలో ఈయన మూలుక్కుంటలాగా పడుకొని దేవునికి స్మరించుకుంటున్నాడు. అప్పుడు దేవుడు స్వప్నంలో ఆయనతో మాట్లాడుతున్నాడట. సొలొమోను అసలు నీకు ఏం కావాలయ్యా అని అడుగుతుంటే సొలొమోను అంటున్నాడు, అయ్యా ఇదిగో నీ దాసుడు నా తండ్రి అయినటువంటి దావీదు గారు పరాక్రమవంతుడు, నీ కృప చెప్పు నీ కృప చేత నడిపింపబడినవాడు ఈ లోకంలో, యుద్ధశాలి ప్రావీణ్యుడు. కానీ నాకు యుద్ధము రాదు, నీ ప్రజలను తీర్పు తీర్చే జ్ఞాన వివేకము నాకు లేదయ్యా. కాబట్టి నీ ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆ ప్రజలను న్యాయం తీర్చడానికి నీ సింహాసనం మీద కూర్చొని పెట్టావు కాబట్టి ఆ సింహాసనము ఎక్కి ప్రజలకు న్యాయం చేయాలంటే నాకు జ్ఞానం లేదు కాబట్టి నాకు జ్ఞానము గల బుద్ధి వివేకము హృదయం నాకు ఇమ్మని అడిగాడండి. ఎంత మంచిదండి. ఈరోజు దేవుడు అనేవారు కలలో మనకి ఈరోజు కనబడితే ఏమడుగుతాం చెప్పిన, అప్పులు తీరిపోవాలి, అందరికంటే హెచ్చుగా ఉండాలి, లోకంలో అధికంగా ఉండాలి, గొప్ప పేరు సంపాదించాలి, నా కుటుంబం ఉన్నత శిఖరాల మీద ఉండాలి అనేదే మనం కోరుకుంటాం. కానీ సొలొమోను గారు అది అడగలే. సొలొమోను గారు ఏమడుగుతున్నాడంటే నీ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానం ఇవ్వండి అని అడుగుతున్నాడు. రాత్రి పడుకునేటప్పుడు ఆయన దేవుని స్మరించుకుని అడుగుతున్నప్పుడు అది ఒక్కరోజు జరగలేదు, కొన్ని రోజులు అలా స్మరించుకున్నాడు. దేవుడు ఆ నీతిని చూసి ఆయన అడిగే విధానం చూసి వచ్చి ఆయన అక్కడ మాట్లాడి, ఇదిగో నువ్వు డబ్బు అడగలేదు, ఆస్తి అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు, కానీ నీతిగల హృదయాన్ని అడిగావు, అది నాకు అనుకూలం కాబట్టి అది నీకు ఇస్తానని చెప్పి దాంతోపాటు ఆయన గొప్ప పేరును ఇచ్చాడు, ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చినట్టు మనకి ఇక్కడ లేఖనం తెలియజెప్తుంది. కాబట్టి తండ్రి అనే దేవుడు సకల మానవ జాతి నిర్మాణకుడు. ఒక్కడైన దేవుడు మనుషుల హృదయాన్ని ఎప్పుడు పరిశీలన చేస్తున్నాడంటే రాత్రి మనము పడుకునేటప్పుడు. చాలామంది లోకంలో ఉన్నవారు దైవ చింతనతో పడుకోరు. నా బతుకును మార్చుకోవాలి, నా జీవితం మార్చుకోవాలి, ఎదురువారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి జ్ఞానం తెచ్చుకోవాలని ఇలా అడగరు. కానీ ఏమడుగుతారంటే అప్పులు తీరిపోవాలి, బంగారం కొనాలి, వెండి కొనాలి, నా అబ్బాయిని ఎలా పెళ్లి చేయాలి, మా అమ్మాయిని ఎలా పెళ్లి చేయాలి, అబ్బాయిని ఎలా చదివించాలి, అమ్మాయిని ఎలా చదివించాలి, ఈ చింతతోనే యావత్తు పడుకుంటా ఉన్నారు మనుషులు. అలాగే ప్రేమించిందే నాకు దక్కాలి దేవుడా అంటాడు నిద్దట్లో, అది లేకపోతే చచ్చిపోతాను, అది వస్తే మారిపోతాను అంటాడు. ఆమె లేకపోతే స్త్రీలైతే నాకు అతను నేను జత చేయి తండ్రి ప్రభా, యేసుప్రభ నాకు ఆమెనిచ్చి అతనిచ్చి నాకు జత చేయండి, మా ఇద్దరం వచ్చి బాప్తిసం తీసుకుంటాం అని స్వప్నంలో అడిగే మనుషులు కూడా ఉన్నారు. ఎదురువారి భార్యని తప్పుగా ఊహించి పడుకునేవారు ఉన్నారు. లేదా ఎదురువారి పొరుగువారిని భర్తని మనసులో ఊహించుకొని పడుకునేవారు ఉన్నారు. ఎవరిని దోచుకుందామా, ఎవరిని మోసం చేద్దామా, రేపు తెల్లవారు ఎవరు బుర్ర కొట్టాలా, ఎవరిని ఎలా మోసం చేయాలని నిద్ర పట్టక రాత్రి పడుకునే వారు కూడా ఉన్నారు. అలా పడుకోకూడదు. ప్రతి మనుషులు దైవ చింతన కలిగి ఉండాలి, దేవుని మీద చింత కలిగి ఉండాలి. అయ్యో దేవుడు, నా బతుకు మార్చండి అయ్యా, నా జీవితాన్ని మార్చండి, నాకు మంచి బుద్ధి ఇవ్వండి, జ్ఞానం వివేకం ఇవ్వండి, పరిశుద్ధమైన జీవితం ఇవ్వండి, మీ గురించి పరిపూర్ణంగా తెలుసుకునే మనసు ఇవ్వండి అని అలాగ అతన్ని అడగాలి. అలా అడిగాడు, దేవుడు ఆయనకి ఇచ్చాడు. అలాగే ఇంకొక భక్తుడు మనం చూస్తే ఆదికాండము పదిహేనవ అధ్యాయంలో, ఆదికాండము పదిహేనవ అధ్యాయం మనం చూస్తే పన్నెండు నుండి పదహారు వచనాల్లో, ఆదికాండము పదిహేనవ అధ్యాయం పన్నెండు నుండి పదహారు వచనంలో ఎక్కడ కూడా యేసు ప్రభు తండ్రి క్షమించండి, తండ్రి అయిన దేవుడు మరి ఇక్కడ అబ్రహాం గారు కూడా కనబడినట్టు నిద్రలో కనబడినట్టు మనకు కనబడుతుంది. ప్రొద్దు ఆదికాండము పదిహేనవ అధ్యాయము పన్నెండు వచనంలో ప్రొద్దు కృంగబోయినప్పుడు అబ్రహామునకు గాఢ నిద్ర పట్టెను, భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని దేశం మందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులు అవుదురో ఆ జనమును నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారి మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయెదవు. మంచి వృద్ధాప్యమందు పాటి పాతి పెట్టబడదువు. అమోరీయులు అక్రమం ఇంకను సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగో తరం వారు ఇక్కడ మరల వచ్చేదని నిశ్చయముగా తెలుసుకుని అబ్రాహాముతో చెప్పాడు. అబ్రాహాముతో తండ్రి అయిన దేవుడు నిబంధన చేశాడు. ఈ వంశము నుండి రాజులు వస్తారని, ఈ వంశం నుండే క్రీస్తు వస్తారని తండ్రి అయిన దేవుడు అబ్రహాంతో నిబంధన చేశారు. అయితే ఈ నిబంధన చేసిన తర్వాత తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారికి గాఢ నిద్ర కలగజేసి ఆయన ఏం చెప్తున్నాడు నిద్రలో అబ్రహాంతో, ఇదిగో నీ సంతానం పెరుగుతారు, సంతానం పెరిగిన తర్వాత వారు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటారు, మళ్ళీ నేనే వాళ్ళు విడిపిస్తాను, గొప్ప ఐశ్వర్యాన్ని ఇస్తాను అని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి దేవు మనుషులను దేవుడు ఎప్పుడు పరిశీలన చేస్తాడు అని అంటే రాత్రిపూట వచ్చి నువ్వు పడుకునే గాఢ నిద్రలో ఉండేటప్పుడు మధ్యరాత్రి సమయంలో వచ్చి నిన్ను పరిశీలన చేస్తాడు. ఈరోజు నువ్వు ఎన్ని మోసాల కార్యాలు చేసావు, ఎన్ని మంచి కార్యాలు చేసావు, నీ వల్ల ఎంతమంది దుఃఖపడ్డారు, నువ్వు ఎంతమంది ప్రేమించావు, ఎంతమంది నిష్ఠూరు పెట్టావు, ఎంతమందిగా కఠినంగా మాట్లాడి వారిని నొప్పించావు, ఎంతమంది నీ మాటల చేత బాధపడి దుఃఖపడి ఈరోజు నిద్ర లేకుండా పడుకున్నారు, ఇవన్నీ రికార్డ్ చేస్తాడు. ఈ ఫోన్లో మనం వాడే ఫోన్లో ఎలాగైతే ఒక మెమరీ కార్డు ఉంటుందో ఆ మెమరీ కార్డులో మనం పాటలని, వీళ్ళు సినిమాలని, మనుషులు మాట్లాడే రికార్డులన్నీ ఎలాగైతే రికార్డ్ చేస్తామో అవి భద్రపరుస్తామో జాగ్రత్తగా. మనము మాట్లాడే మాటలు, మనం యోచన చేసే మాటలు, మనం ఇతరులు నిష్ఠూరు పెట్టే మాటలు, మంచి చేసే మాటలు కూడా ఈ హృదయం అనే కేంద్రంలో దేవుడు అవి రికార్డ్ చేస్తాడు. అవి డిలీట్ అవ్వవు. మొబైల్లో ఉన్న డేటా డిలీట్ అయిపోద్ది, మన డిలీట్ అవ్వదు. ఈ డిలీట్ అవ్వని డేటానే రేపు మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టి దేవుని సముఖంలో నిలబెట్టేటప్పుడు మనం తీర్పులోకి వెళతాము. దేవుడు ఊరకనే ఎవరికి నిందించడు, దేవుడు ఊరకనే ఎవరికి కొట్టడు, దేవుడు ఊరకనే ఎవరు నరకంలో వేయవాడు కాదు, దేవుడు అసలు పక్షపాతి అనేవాడే కాదు. నువ్వు ఏదైతే చేస్తున్నావో దేవుని నామాన్ని బట్టి దాన్ని బట్టి ఆ కర్మను నువ్వు అనుభవించాలి. కాబట్టి ప్రియులారా, దేవుడి మనుషులను ఎప్పుడు పరిశీలన చేస్తున్నాడు అని అంటే రాత్రి వేళ వచ్చి నువ్వు చేసే మంచిని మంచిని ఎంత రికార్డ్ అయిపోయినటువంటి హృదయంలో ప్రతిదీ ఉంటుంది. అది ఎక్కడికి పోదు. నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోలేదు, అంత కూడా మెమరీ డేటా అంత రేపు తీస్తాడు. యోబు గ్రంథము యోబు గ్రంథంలో క్షమించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మనము పన్నెండవ వచనం చూస్తే, నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో, నాలుగవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యము వాక్యమై ఉన్న దేవుడు నీలోకి చొచ్చి దేవుని వాక్యం విని కూడాను నీ బతుకు నీ జీవితం మార్చకుండా ఏమి యోచించి పడుకుంటున్నావో దాన్ని వెలికి తీస్తాడు. మనం చాలామంది ఏంటంటే గొప్ప భక్తి పరుల్లాగా, గొప్ప భక్తి పరులలాగా భక్తి పరుడుగా మనుషుల ఎదుట ఇలాగుంటారు, ఏం మెరగనట్టు. చాలా మంచివారుగా ప్రవర్తిస్తుంటారు, కానీ లోపల మాత్రం ఎన్ని చేయాలన్నీ చేస్తూ ఉంటారు. మనుషులకి చూపించదానికి, మనుషులకు చూపించేదానికి గొప్ప భక్తిపరుడుగా భక్తిపరులుగా అబ్బో బాబాయ్ వీరు చేసే నటన ఎంత అంత కాదు. కానీ దేవుడు నువ్వేం చేసావో, ఏ ఎలా చేసావో, మనుషులు ఏ విధంగా మోసం చేస్తున్నావు, మనుషులు ఏ విధంగా మిస్యూజ్ చేస్తున్నావు, ఇవన్నీ కూడా రికార్డ్ అయినటువంటి నీ హృదయంలో ఉన్నటువంటి చిప్పుల రాత్రి వెళ్ళొచ్చి ప్రతిదీ కూడా ఆయన చూస్తున్నాడు, చెక్ చేస్తాడు ఆయన. ఆ మాట కూడా మీకు చెప్తాను. యోబు గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో, యోబు గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం మనం చూస్తే, యోబు గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు వచనం చూస్తే, ఏడు పద్నాలుగులో నీవు స్వప్నముల వలన నన్ను బెదిరించదవు, దర్శనములు నన్ను భయపెట్టదవు. దేవుడు అంటాడు ఇక్కడ, యోబు గారు అంటున్నారు, నువ్వు స్వప్నములు నన్ను బెదిరిస్తావు, దర్శనం నన్ను భయపెడతావు, నువ్వు దర్శిస్తావు, నన్ను భయపడతావు. కొంతమంది నిద్రలో ఏవో రకరకాల భయంకర స్వప్నాలు టప్మలేసి కూర్చుంటారు, ఏమైపోయిందిరా బాబు అని. ఆ స్వప్నముల చేత నువ్వు చేసే పాపములకు అది దేవుడు బెదిరిస్తున్నాడు. కొంతమంది అంటారు, ఎంత పడుకున్నా నిద్ర రాదండి, ఏవేవో ట్యాబ్లెట్స్ వాడతారు. కొంతమంది అయితే నిద్ర మాత్రలకి ఎడిక్షన్ అయిపోతారు. ఆ రెండు మూడు నాలుగు వేసుకున్న నిద్ర పట్టదు, విపరీతంగా తాగుతూ ఉంటారు నిద్ర కోసం. కొంతమందికి రాత్రి వేళ పడుకుంటే భయం వేసి మనుషులు పడుకుంటే మధ్యలోకి వెళ్ళి పడుకుంటారు, ఏమంటే నిద్ర రాదు భయం అని. కారణం ఏంటంటే దేవుడు నిన్ను పరిశీలన చేస్తున్నాడు. రాత్రి వేళ నీ స్వప్నం దర్శిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. అది దేవుడే. నీ బతుకుని జీవితాన్ని మార్చుకో. ఎప్పుడు పొరుగు వారి మీద సనుగుళ్ళు, సహోదరి మీద సనుగుళ్ళు, నాయకుల మీద సనుగుళ్ళు, చెడు ఆలోచన చేయాలి, మనుషులు చెడు చేయాలి, ఇవే. రాత్రి నీకు నిద్ర పడదు, కానీ తెల్లవారు మాత్రం లేచి స్త్రీలైతే పట్టుచీర కట్టుకుని నలుగురు తిరిగేస్తుంటారు, పురుషులైతే చక్కగా వైట్ అండ్ వైట్ వేసుకొని నటేసి తిరిగిస్తుంటారు. అందుకే అంటాడు కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు పా కీర్తనల కీర్తనలో పదిహేడవ అధ్యాయం మూడు వచనంలో, కీర్తనలో పదిహేడు మూడులో కీర్తనలో పదిహేడు మూడులో మనం చూస్తే, రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి. దేవుడులో దేవుడు ఎప్పుడు పరిశీలిస్తాడు మనుషుడు? రాత్రి వేళ. దావీదు అంటున్నాడు, నువ్వు రాత్రి వేళ నన్ను దర్శించి నా హృదయమును పరిశీలి. హృదయం అనే చిప్పులో నువ్వు చేసిన మంచి, నువ్వు చేసిన చెడు అంతా కూడా ఈరోజు నువ్వు చేసిన ప్రతి డేటా అంతా రికార్డ్ అయిపోతుంది. మొబైల్కి ఎలాగైతే సిమ్ కార్డ్ అనేది చిప్ ఉందో, దేవుడు హృదయం అనేది ఒక చిప్పు పెట్టాడు. ఇవన్నీ నువ్వు తెల్లవారు దుష్టాలోచనలు, కామతురతలు, వ్యభిచార మనసులు, మోసాలు, అబద్ధాలు, కుళ్ళు, కుతంత్రాలు, అసలు ఎవరి మీద చూపించావు, ఎవరి గురించి సరిగ్గా ఎవరి గురించి మాట్లాడావు, ఎవరి ప్రముఖుల గురించి మాట్లాడావు, ఎవరి అధికారులను దూషించావు, నీ తల్లిదండ్రులను దూషించావు, అమాయకమైనటువంటి బీదవారిని కొంతమంది తక్కువగా చూస్తారు, కుల వివక్ష చూపించావు, మత వివక్ష చూపించావు, ఇవన్నీ కూడా నీ హృదయంలో చిప్పైపోయింటాయి. దేవుడు మనుషుల్ని ఎలా పరిశీలిస్తున్నాడంటే రాత్రి వేళ పరిశీలన చేస్తున్నాడు. అందుకు దావీదు గారు పదిహేడవ అధ్యాయము కీర్తనలు పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో అంటున్నాడు, రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరలేదు, నోటి మాట చేత నేను అతిక్రమించను. నువ్వు వచ్చి చూసావు కానీ నా హృదయంలో నేను తప్పు చేసాడు, నీకు దొరకలేదు అంటున్నాడు దావీదు. ఆ దమ్ము ధైర్యం మనకుందా? ఆ నీతి నిజాయితీ మనకుందా? ఆ స్వభావం మనకుందా? దైవ స్వభావం అంటారు దాన్ని. దైవ స్వభావం కలిగిన వాడు పాపం చేయడు. దైవిక స్వభావం కలిగిన వాడు సహోదరుడి మీద సనగడు. దైవ స్వభావం కలిగిన వాడు దుష్కార్యములు చేయడు. దైవ స్వభావం కలిగిన వాడు కామతురతకి తన దేహాన్ని అమ్ముకోడు. దైవ స్వభావం కలిగిన వాడు మోహపు చూపులు చూడడు. దైవ స్వభావం కలిగిన వాడు పొరుగువారి భార్యను ఆశించడు. దైవ స్వభావం కలిగిన వాడు పొరుగువాడు యొక్క పురుషుడిని ఏ స్త్రీ కూడా ఆశించదు. దైవ స్వభావం కలిగిన దైవ చిత్తంతో బతుకుతాడు. దేవుని ఆజ్ఞలు ఏంటో అవి ఎదురు చూస్తాడు. దైవ ఆజ్ఞల ప్రకారం బతుకుతాడు. దైవ ఆజ్ఞలు ఏమైనా గట్టిగా పట్టుకుంటాడు. హృదయం మీద రాసుకుంటాడు. తన మడిం కట్టుకుంటాడు. తన బతుకుని జీవితాన్ని మార్చుకొని సమాజానికి మాదిరికరంగా ఉంటాడు. కాబట్టి ఎందుకంటే ఆ వ్యక్తి తెలుసు, అలాంటి వారు తెలుసు, దేవుడు రాత్రి వేళ వచ్చి నన్ను చెక్ చేస్తాడు. కొంతమంది భార్యలు ఆ భర్తకు అనుమానిస్తారు. అనుమానించాడు భర్తలు పడుకోగానే ఆ మొబైల్లో ఏమో ఎవరితో చాటింగ్ చేశాడో, ఎవరితో ఫోన్ చేశాడో చెక్ చేస్తారు, పరిశీలన చేస్తారు రాత్రి వేళ. అలాగే భర్తలు కూడా ఉన్నారు, భార్యలు ఎవరితోనో తిరిగారేమో, చాటింగ్ చేశారేమో అని చెప్పి పరిశీలన చేస్తారు రాత్రి వేళ పడుకునేటప్పుడు. నిద్ర అవన్నీ మిట్ట మధ్యాహ్నం తెల్లవారు జరగవు, మధ్యరాత్రులు పడుకుందా లేదా అని చూస్తారు.
పడుకుందని నటిస్తారు. నిజంగా పడుకుంటే ఆ మొబైల్ తీసి అవసరమైతే ఆ చేతికి తంబేసి ఉంటే లేకపోతే ప్యాటర్న్ వేసి ఉంటే ఆమె చేతిని తీసేసి తంబేసేసి చూస్తారు. ఒకవేళ అదేమీ లేదు, ఆమె తప్పు చేయలేదు, అది ఇతను తప్పు చేయలేదంటే మళ్ళీ ప్రశాంతంగా ఆ మనసులో ఆ తప్పు అయిపోయిందని పడుకుంటారు. లేదంటే అమ్మో ఇది లాడదా లాడదా అని చెప్పి అవసరమైన నిద్రలో లేవు ఒక తాపు తండ్రి అయినా సరే వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు. అలాగే వయసున మగపిల్లలు, వయసున ఆడపిల్లలు మన ఇళ్ళల్లో ఉన్నా సరే వాళ్ళకి మొబైల్ వస్తే ఈవిడ వెళ్ళిందే కాలేజీ శుభ్రంగా వెళ్తుందా లేదా, లేకపోతే ఎత్తగాడు ఈ అమ్మాయితో తిరిగాడని ఆ మొబైల్స్ కూడా చెక్ చేస్తాం. ఎప్పుడంటే నైటే. అలాగే పిల్లలు కూడా రాత్రి తల్లిదండ్రులు పోగొట్టి దొంగతనం చేయాలన్నా నాన్న అమ్మ పడుకున్నారు లేదా అని చెప్పి ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ జోబిడి మీద ఖాళీ చేస్తాడు. ఎప్పుడంటే రాత్రి వేళ పరిశీలన చేసి పడుకుంటే. దేవుడు కూడా మానవులందరూ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు తన స్వభావంలో తన స్వరూపంలో సృష్టింపబడినటువంటి ప్రతి మానవుడిని దేవుడు రాత్రిలో వచ్చి పరిశీలన చేసి పరిశోధిస్తున్నాడు. జాగ్రత్త ప్రియులారా, దేవుడు ఉగ్రత కిందకి వెళ్ళకండి, మీ స్వభావాన్ని మార్చుకోకండి, దైవ స్వభావంలో దైవ చింతనతో బతకండి. మనం ఒక కీర్తనకారుడు దావీదు వల్ల ధైర్యంగా ఒప్పుకోలు చేయాలి, రా నన్ను చూడు, నన్ను పరిశోధించు, నాలో పాపం కానరాదు నీకు అనే విధంగా దేవుని సముఖంలో ఎల్లప్పుడూ పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండి దేవుని కృపను మరింతగా పొందుకుని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ప్రేమించును గాక. మరి రెండో భాగము నేర్చుకుందాం. భయంకరమైన స్వప్నములు ఎందుకు వస్తున్న విషయం మీద కూడా మళ్ళీ మనం మాట్లాడుకుంటాం. మీ అందరి హృదయపూర్వక వందనాలు.